సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అప్పలనాయుడిని అలానే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని కోపంగా సూర్యప్రతాప్ అంటూ ఉంటే, ఏం జరుగుతుంది, ఏమైనా ఇక్కడ విడ్డూరం జరుగుతుందా, అలా అంటున్నారేంటి అని ముత్యాలు అంటూ ఉంటే కోపంగా సూర్యప్రతాప్ చూస్తూ ఉంటాడు. చంద్ర అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని సూర్యప్రతాప్ అడుగుతూ ఉంటే, అంటే అన్నయ్య అది అది అని విధంగా అంటూ చంద్ర తడబడిపోతూ అలా చూస్తూ ఉంటే, అసలు మీ పేరు వినిపించకూడదు, కంటికి కనిపించకూడదని అనుకున్నాను, కానీ నా కళ్ళ ముందే ఎంతమంది ఉండాను, మిమ్మల్ని అసలు చూడకూడదు అనుకుంటుండే మీ పక్కనే నేను ఇన్నాళ్ళు ఉన్నానా, నాకు తలుచుకుంటేనే, మరి మీకు తలుచుకుంటే అంత కంపరంగా ఉంటే మరి ఇక్కడ ఉండడం దేనికి, వెళ్ళిపోవచ్చు కదా, అంతలా మీరు అనడం అది కరెక్ట్ కాదేమో. అంటే మా ఇంట్లో ఉంటూ మమ్మల్ని అంటే అది చూసేవాళ్ళు బాగుండదు అనుకుంటా అని ముత్యాలు కోపంగా అలా అంటూ ఉంటే, చంద్ర ముందు లగేజ్ సదురు, వెంటనే మనం ఈ ఇంటిని ఖాళీ చేసి ఇక్కడి నుండి తక్షణమే వెళ్ళిపోవాలి అని విధంగా చెప్పగానే ఇక రూప రాజు ఇద్దరు కూడా ఒకరికొకరు చూసుకొని బాధపడిపోతూ ఉంటారు. ఈ జన్మలో నాకు మీ మొహాలు చూపించకండి. సరే సర్లే, మీ మొహాలు కూడా మాకు కూడా జన్మలో చూపించకుండా ఉంటే మాకు మంచిది అని ముత్యాలు అనగానే ఇక అలా రూపని తీసుకొని వెళ్తూ ఉంటాడు. అది కాదు పెద్దయ్య, ఒక్క క్షణం నేను చెప్పేది విను పెద్దయ్య, నువ్వు చెప్పేది నేను వినడానికి ఏం లేదు. ఇంకోసారి నన్ను పెద్దయ్య అన్న మాట పలికితే నాకు కంపరంగా ఉంది. నాకు అసలు నీ నోటి నుండి ఆ పెద్దయ్య అనే పదాన్ని రానివ్వకు, ఎందుకంటే అలా అనే నాకు ఈ పరిస్థితిని కలిగించావు కదా అని కోపంగా సూర్యప్రతాప్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే చంద్ర వచ్చి, అన్నయ్య లగేజ్ బ్యాగ్ సర్దేశానన్నయ్య, సరే పదండి మనం వెంటనే వెళ్ళిపోదాం అని అంటూ ఇక వెంటనే అక్కడ నుండి రూపను తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు సూర్యప్రతాప్. రాజు చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇప్పుడు నేను ఎలా ఆపాలో అర్థం కావట్లేదు, అలా అని నేనేం చేసి ఆపాలి, భగవంతుడా నీకు ఇలాంటి పరిస్థితిని ఎందుకు కల్పించావయ్యా అనే విధంగా రాజు మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక కట్ చేస్తే సంవత్సరం తర్వాత మనకు చూపిస్తారు. రాజు మాత్రం రూప గురించే ఆలోచిస్తాడు. ఎక్కడ రూప ఉందా అని మొత్తం అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఎక్కడ కూడా కనిపించదు. ఇక వెంటనే రాజు తాగేసి రాగానే ఒక్కసారిగా ముత్యాలు షాక్ అయిపోతుంది. ఏంట్రా నాయనా నువ్వు ఇలా తాగడం ఏంట్రా? అమ్మ రూప అమ్మాయి గారు ఎప్పుడు అమ్మాయి గారు అమ్మాయి గారేనారా? శ్వేత నీ కోసం ఎంత ఆలోచిస్తుంది, ఎందుకురా ఇలా చేస్తున్నావో, ఎందుకు ఇలా చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. ఆయన దూరంగా నిన్ను వదిలేసి అమ్మాయి గారు వెళ్ళిపోయారు కదరా, అలాంటప్పుడు మరి ఎందుకురా ఇంకా తన గురించి నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నా అని కోపంగా ముత్యాలు అంటూ ఉంటే, నేను ఆలోచించేది నా భార్య గురించమ్మా. ఏంట్రా నీ భార్య అంటే శ్వేత మాత్రమే, ఇక తను కాదు, తనని మర్చిపోతే మంచిది, అర్థమవుతుందా? ఇన్నాళ్ళు కూడా నిన్ను చూసి నేను ఆగిపోయాను, ఇక ఇప్పుడు మాత్రం ఆగను. మీ ఇద్దరికీ రేపే పెళ్ళి. అమ్మా నేను శ్వేతని పెళ్లి చేసుకోను, అవసరమైతే ఈ ఇంటికి నేను దూరంగా వెళ్ళిపోతాను అని విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, అమ్మాయి గారు ఎక్కడ ఉన్నారు అమ్మాయి గారు, ఒకే ఒక్క క్షణం నాకు కనిపించండి అని విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు రాజు. ఇక మరోవైపు మాత్రం రూప తను స్వతహాగా కంపెనీ మొదలు పెడుతుంది. అది ఆ కంపెనీ అంచెలంచెలుగా ఎదుగుతుంది. ఇక సూర్యప్రతాప్ ఒక లెవెల్లో ఉంటాడు. అప్పుడు వెంటనే రూప సూర్యప్రతాప్ని ఒక హోదాలో ఉంచాలని అనుకుంటుంది. సీఎం పోస్ట్కి రూప అప్లై చేస్తుంది. ఇక వెంటనే నాన్న పదండి నాన్న, మీరు సీఎంగా గెలవాలి నాన్న. అమ్మా నేను కాదమ్మా, నువ్వు నిలబడాలి, నువ్వు గెలిస్తే నేను గెలిచినట్టే, నువ్వే సీఎంగా నిలబడాలని నేను అనుకుంటున్నానమ్మా అని విధంగా అంటూ రూపచేత సీఎం పోస్ట్ని వేయించడం జరుగుతుంది. ఇక ప్రజలందరూ కూడా రూపకి ఎంతో అభిమానిస్తూ ఉంటారు. ఇక అందరూ కలిసి రూపని గెలిపిస్తారు. వెంటనే టీవీలలో వార్తలలో మారుమోగుతూ ఉంటుంది. విశాఖపట్నం జిల్లాలో సీఎం పదవికి అర్హురాలైన రూప అని ఈ విధంగా అంటూ అలా టీవీల్లో న్యూస్ల్లో మారుమోగుతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మార్నింగ్ టైంలో పేపర్ తీసుకుని వచ్చి రాజు ఇంటి ముందు పేపర్ని పడేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పలనాయుడు పేపర్ని చదువుతూ ఉంటాడు. అదే సమయానికి రాజు అక్కడే వచ్చి కూర్చుంటాడు. అప్పలనాయుడు మాత్రం అలా పేపర్ని వెనుక్కు వెన వెనుక వైపుకు తిప్పి అలా పేపర్ని చదువుతూ ఉంటే అకస్మాత్తుగా రాజు పేపర్ని చూసి షాక్ అయిపోతారు. ఈ ఫోటో అమ్మాయి గారిలా అనిపిస్తుంది ఏంటి అని విధంగా అనుకుంటూ వెంటనే పేపర్ తీసుకొని చూడగానే అంటే అంటే అమ్మాయి గారు అమ్మాయి గారు విశాఖపట్నంలో ఉన్నారా అని విధంగా అంటూ రాజు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఏమైందిరా, ఏం జరిగిందిరా? నాన్న నాన్న అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఏంట్రా అమ్మాయి గారు ఏమైందిరా? ఇది చూడండి నాన్న, నా అమ్మాయి గారు క్షేమంగా ఉన్నారు. అమ్మాయి గారు సీఎం పదవికే అర్హురాలైన అయ్యారు నాన్న అని విధంగా అంటూ వెంటనే అప్పలనాయుడు మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. వెళ్ళరా వెళ్ళు, నీ భార్యని నువ్వు తీసుకునిరా అని అనగానే ఎక్కడికి రా అయ్యా అని విధంగా అంటూ ముత్యాలు రాగానే ఎందుకు ఎందుకు వాడిని ఆపుతున్నావు? సీఎం కూతుర్ని నువ్వు కోడలిగా తెచ్చుకోవాలని అనుకున్నావు కదా ముత్యాలు, ఇప్పుడు సీఎం పదవే అమ్మాయి గారి చేతిలో ఉంది. ఏంటి మీరంటుంది? కావాలంటే చూడు అని అంటూ పేపర్ని ముత్యాలు మొహాన కొట్టగానే ముత్యాలు ఆ పేపర్ని చూసి షాక్ అయిపోతుంది. అమ్మా నన్ను ఆపకమ్మా, జరిగిన గతాన్ని తవ్వుతూ నన్ను మరింత బాధ పెట్టకు. నేను అమ్మాయి గారు లేకుండా నేను ఉండలేను. నేను ఇప్పుడే అమ్మాయి గారి కోసం విశాఖ విశాఖపట్నం బయలుదేరుతున్నాను అని అంటూ వెంటనే రూప కోసం విశాఖపట్నం రాజు బయలుదేరతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది, అసలు రూప రాజును చూసాక ఎలా రిసీవ్ చేసుకుంటుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.